ఇప్పుడు మీ ముందుంది డాక్టర్ జీవామృతం అనే ప్రోడక్ట్. ఇది పూర్తిగా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. దాదాపు ముప్పై వనమూలికలతో ఉన్నటువంటి ప్రోడక్టు. దీన్ని గొర్రెలు మేకలకు చాలామంది వాడుతుంటారు. దీంట్లో ముప్పైకి పైగా వనమూలికలు ఉన్నాయి. అయితే ఆ వనమూలికలు వాటి ప్రభావాన్ని బట్టి అనేక రకాల ప్రయోజనాలు గొర్రెలు మేకలకు ఉంటాయి. కాబట్టి ఇది చాలా సేఫ్, సురక్షితమైంది, హెర్బల్ కాబట్టి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏముండవు. అందుకనే చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు ఈ డాక్టర్ జీవామృతమును వాడుతున్నారు. ప్రయోజనాలు అన్నింటిలో ఒక ముఖ్యమైన నాలుగు గురించి నేను ఇప్పుడు చెప్తాను. అదేంటంటే దాంట్లో ఉండే హెర్బ్స్, దానివల్ల కాలేయం బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా కానీ గొర్రెలు మేకలకు కాలేయం దెబ్బతిన్నప్పుడు, కాలేయం సరిగ్గా పనిచేయనప్పుడు వాటి ఆకలి మందగిస్తుంది, రకరకాల సమస్యలు వస్తాయి. అయితే అటువంటి సమస్యలు రాకుండా లివర్ సపోర్ట్గా పనిచేస్తుంది ఈ డాక్టర్ జీవామృతం. లివర్ ఆరోగ్యంగా ఉండి బాగా పనిచేస్తుంది అనుకోండి, ఆటోమేటిక్గా గొర్రెలు మేకలు మేత బాగా తింటాయి. మేత తిన్నప్పుడు ఆటోమేటిక్గా బరువు ఎక్కువ పెరుగుతాయి. అందుకే చాలామంది పొట్టేళ్లను పెంచే రైతులు, గొర్రెలు మేకలను పెంచే రైతులు డాక్టర్ జీవామృతమును తప్పనిసరిగా వాడుతున్నారు.